అరణ్యకాండము 3వ సర్గము. అని పలుకుచు బలవంతుడైన సుమిత్రానందనుడు రాక్షసుని చూచి మందహాసముతో, ఓరి నీవెవ్వడవు, ఈ వనమునందేలా సుఖముగా తిరుగుచుంటివి అని అడుగగా నా విరాధుడిట్లనెను, ఎవడవని నన్నే అడగజాలిన మీరెవ్వరు, ఎక్కడకు పోయెదరు అనగా రామచంద్రుడిట్లనెను, తెలుసుకొనుమురా, మేము మంచిదైన ఇక్ష్వాకు వంశమును పుట్టిన వారము, క్షత్రియులము, నిర్మలమైన నడవడిగలవారము. నీవెవ్వడవు, కానలలో తిరుగుటకు కారణమేమి అనగా విరాధుడు, వినుము, నా తండ్రి వీరుడైన జయుడనువాడు, తల్లి శతహృదయను పేరుగలది. అఖిలలోకములలో నున్న రాక్షసులందరూ నన్ను విరాధుడని పిలుతురు. ఓ సూర్యవంశీయుడా, నేను తపస్సు చేసి శస్త్రముల చేత చావు నొందకుండునట్లుగా బ్రహ్మచే వరములను పొందితిని. నరుకుట చేతగాని భేదించుట చేతగాని చావకుండా వరము పొందితిని. మీకీ భూమి యందు బ్రతికియుండుటకిష్టము గలదేని ఈ కాంతను విడిచి పారిపొండు. రామలక్ష్మణులు విరాధుని వధించుట అనగా విని కోపముచే ఎర్రబడిన కనులు గలవాడై రఘురాముడిట్లనెను, ఓరి రాక్షసాధమా, దుష్టగుణములు గలవాడా, ఈ విధంగా నీవు మృత్యువును కోరుచున్నావు. నన్ను యుద్ధముఖమున నిదిరించి శరీరముతో నుండెదవా అనుచు అల్లెత్రాటి నెక్కించిన ధనువునందు తీక్ష్ణములైన బాణముల సమూహం నెక్కుపెట్టి సురవిరోధిపై వేయుచు మరల బంగారపు పుంఖముగలవియు వాయువేగము గరుడుని వేగము గలిగినవియునైన 7 వాణిబాణములతో విరాధుని హృదయమందు దూరునట్లుగా వేయగానే అవి పర్వతము వంటి యా దానవుని దేహమును ఛేదించుకొని రక్తదిగ్ధములై వెడలి అగ్నితుల్యమై భూమిలోకి జొచ్చెను. ఆ బాణముల వలన కలిగిన బాధతో జానకీదేవిని భూమిపై దించి కడువేగముగా చేతితో శూలమును పట్టుకుని ఆ ఇరువురు రఘువీరుల పైకురికి కాలయముడో ఎనునట్లుగా గట్టిగా అరుచుచు నోరు విప్పగా ఆ అన్నదమ్ముల రాక్షసునిపై క్రూరమైన శరముల వర్షమును గురియించిరి. ఆ శరవృష్టికి నవ్వి భయంకరమైన శరీరము గల వాడే శరీరమును పెంచగా వారి బాణములన్నీయు భూమిపై రాలెను. మరలా రాముడు నిశిత శరములు నేసెను. వారు వేయుచున్న శరవర్షమును జూచి రాక్షసుడు నవ్వెను. వారును ఉగ్రమైన శరములను గురియించిరి. వాని వలన నొచ్చినవాడై బ్రహ్మవరం వలన ప్రాణములు పోకుండా బిగబట్టి ఆ శూరుల మీద ఆకాశమున వెలుగులు జిమ్మునట్లు వజ్రసమానమైన శూలమును వేసెను. మండుచూ వచ్చుచున్న ఆ శూలమును నడుమనే 2 శరములతో కోదండగురుడైన రాముడు ఖండింపగా అది వజ్రాయుధముచే గొట్టబడి నేలబడు మేరువు గుండోయనున్నట్లు నేలగూలెను. శూలమును పడగొట్టి కృష్ణసర్పముల వంటి ఖడ్గములను చేతులందు పట్టుకొని భుజవిక్రమముతో తన మీదకు వచ్చుచున్న వారిరువురును కాలాంతక సముడైన రాక్షసుడు చేతితో పట్టుకొని ఎత్తుకొని ఆకాశమున వెళ్ళుచుండగా వాడి ఆలోచనను తెలుసుకొని రఘురాముడు తమ్మునితో నిట్లనెను, ఇతని ఇష్టము వచ్చినట్లుగా వెళ్ళనిమ్ము, ఆ రాక్షసుడు వెళ్ళినదే మనకు మార్గమగును.
అరణ్యకాండము 3వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.